పద్నాలుగులో అప్పుడు లెక్కలు చూసుకుంటే ఒక లక్ష తొంభై ఆరు వేల పోస్టులు బడ్జెట్ వచ్చిన పోస్టులు, టీచర్ పోస్టులు ఉండేవి. ఇప్పుడు జీతాలు ఇచ్చే పోస్టులు లక్ష అరవై నాలుగు వేలు. ఎన్ని పోయినాయి? ముప్పై రెండు వేల పోస్టులు కనబడ్డాయి. ఎక్కడ పోయినాయి ఇవన్నీ? కానీ మనకేమో మన మధ్యలోనే ఎంపీఎస్ వాళ్ళు ఉన్నారు, పాప ఎయిడెడ్ వాళ్ళని తెచ్చి ఇక్కడే వేసారు, ఒక వ్యవస్థ వ్యవస్థను మూసేశారు, ఎయిడెడ్ పోస్టులన్నీ రద్దు అయిపోయినాయి, వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ వేసారు. సరే, వాళ్ళకి జీతం అన్నా ఇస్తున్నారు. ఎంపీఎస్ వాళ్ళకైతే ఆ మినిమం టైం స్కేలు, ఆ నైంటీ ఎయిట్ వాళ్ళకైతే ఇంకా గట్టి హామీ రాలేదు. వీళ్ళందరూ రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. ఇంకో పక్క కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు, ఇంకో పక్క అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. కేజీబీవీలో కూడా మనలాగే చదువు చెప్తారు. వాళ్ళకి పోతే వాళ్ళ కష్టాలు ఏందో మీరు పక్కన ఎక్కడ ఉన్నారంటే చూడండి. అందువల్ల ఈరోజు ఒక పెద్ద ఛాలెంజ్ UTF ముందు ఉంది. ఆ ఛాలెంజ్ని ఎదుర్కొనేదానికి మనం సిద్ధపడాలా. ఎదుర్కొని ఈ ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం ద్వారా పేద పిల్లలకే కాదు, అంతరాలు లేనటువంటి అందరికీ సమానమైన నాణ్యమైన విద్య అందించడానికి ప్రభుత్వ పాఠశాలలే వేదిక. ఆ వేదికని, ఆ దాన్ని, ఆ ప్లాట్ఫామ్ని మనం కాపాడుకోవాలా, ఆ కర్తవ్యాన్ని మనం ఈరోజు తీసుకోవాలని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, రెండవ అంశం ఏంటంటే ఈరోజున్న పరిస్థితులు మీకు కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వంతో పోల్చుకొని కొంచెం ఇప్పుడిప్పుడే ఓపికలు నశించే దశకు అప్పుడే వచ్చేసారు. నేను చెప్పదలుచుకుంది వాళ్ళ వీళ్ళ అనేది కాదు. ఈరోజు విధానాలు మారిపోతున్నాయి, విధానాలతో పాటు రాజకీయాలు కూడా మారిపోతున్నాయి. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా అడుగేయాల్సిన పరిస్థితి. సరే, రాష్ట్ర సంఘం రాష్ట్ర మహాసభలు అప్పటికి ఏ నిర్ణయాలు తీసుకుంటుందో కొన్ని వస్తాయి. ఆ నిర్ణయాల ప్రకారం మనం ముందుకు వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి. కానీ మన ముందు ఉన్న ఛాలెంజ్ని ఈరోజు మనం ప్రభుత్వం ముందు పెట్టాలి. పెట్టి ఈ ప్రభుత్వాన్ని కాపా ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని నిలబెట్టడానికి మీరు సిద్ధంగా ఉన్నారా, లేదా మీరు కార్పొరేట్ వాళ్ళకి వెళ్ళిపోతారా అని వాళ్ళ ముందు మనం ఛాలెంజ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కీలకమైన వ్యక్తులే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. మరి దీన్ని ఏ రూపానికి తీసుకెళ్తారో చూడాలా. ఒక మార్పు ఏంటంటే ప్రతి శుక్రవారం సంఘాలతో మాట్లాడుతున్నారు. మరి మాట్లాడే ఫలితాలు ఎప్పుడు వస్తాయి చూద్దాం. కొన్ని చర్చలు మీకు వాట్సాప్లో వస్తున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి ఆ వివరాల్లోకి నేను వెళ్ళను. కానీ మొత్తం మీద బదిలీల అంశం కానీ, ప్రమోషన్ల అంశం కానీ ఇవన్నీ చర్చకు వచ్చాయి. నూట పదిహేడు మాత్రం ఇంకా ఫైనల్ కాలేదు. అవ్వాలని మనం కోరుకుంటున్నాం. చేసే సాల్ట్ ఒప్పందాన్ని రద్దు చేసుకునేటువంటి ధైర్యం వీళ్ళకు ఉందా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సిపిఎస్ గురించి అనేక రకాలైన హామీలు వచ్చాయి. మనం సిపిఎస్ఏ అడిగాం, ఒక ఆయన జీపీఎస్ అన్నాడు, ఇంకొక ఆయన యూపీఎస్ అన్నాడు. కేంద్రం కూడా ఇంకొక ఇంకొక రకమైనటువంటి ఒక గ్యారంటీ పెన్షన్ పథకాన్ని ప్రకటించింది. వీటన్నిటి మధ్యలో సిపిఎస్ని ఏం చేస్తారో చూడాలా, మనం అడిగే ఓపీఎస్కి సిద్ధపడతారో లేదో చూడాలా. అది కూడా సాధించుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం మన ముందుంది. ఇవన్నీ మారిపోతూ ఉన్నాయి. మారిన రాజకీయాల్లో పరిణామాల్లో చాలా దుర్మార్గమైన అంశం ఒకటి ఏంటంటే, దేశం మొత్తంగా కూడా ఇప్పుడు రాష్ట్రాల్లో కూడా రాజకీయాలు అంటే కులాలు మతాలు కింద మార్చేసారు. గతంలో లాగా లేవు. ఏ పార్టీ అయినా తీసుకోండి, అది కులం కిందో మతం కిందో మారిపోతుంది. మతాలను రెచ్చగొట్టి ఓట్లు సంపాదించుకోవడం, కులాలను రెచ్చగొట్టి సీట్లు సంపాదించుకోవడం అనేది దారుణంగా అమలైపోతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చే నిర్ణయాలు కూడా అట్లాగే ఉంటాయి, అందరికీ ఉండవు. మన నూతన విద్యా విధానాన్ని మీరు చూడండి. నూతన విద్యా విధానంలో భాగంగానే మన రాష్ట్రంలో ఆరు రకాల స్కూళ్ళు వచ్చాయి. పక్కన తమిళనాడు ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? ఇది విద్యార్థుల మధ్య అంతరాలు సృష్టిస్తుంది, విద్యా విధానాన్ని మేము అమలు చేయము అని అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఆ పక్క కేరళ చేసింది, ఆ పక్క ఢిల్లీ చేసింది, మరి మిగతా రాష్ట్రాలు ఎవరు చేయలేదు. అందుకని ఇటువంటి రాజకీయ నిర్ణయాల ప్రమాదాలు వస్తున్నాయి. అంతేకాదు, మీకు ఒక నాలుగు మూడు రోజుల నుంచి ఒక పెద్ద చర్చ టీవీల్లో సోషల్ మీడియాలో నడుస్తుంది. మన ఘనత అమెరికా దాకా వెళ్ళిపోయింది, గుర్తుందా? చూస్తుంటారు కదా మీరు వాట్సాప్, అమెరికా దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు అమెరికాలో పెట్టిన కేసు మన దాకా వచ్చింది. మరి దీన్ని ఏం చేస్తారని అందరూ ఎదురు చూస్తున్నారు. ఒక ఆయనేమో ఒక ఆయనకి మిత్రుడు, ఇంకొక ఆయనేమో తెరవడానికి మిత్రుడు. మరి దీన్ని ఆయన ఏం చేస్తాడని ఎదురు చూస్తున్నారు. పేర్లు చెప్పి ఇక్కడ నాకు అవసరం లేదని నేను మీకు అందరికీ అర్థమవుతుంది చెప్పాను. కానీ ఒకటి మాత్రం వస్తుంది, ఇది కూడా ఇది కూడా మారిన ఆర్థిక పరిణామాల వల్ల వచ్చింది. నాకు బాగా గుర్తుంది, పదేళ్ల కిందట ఒక దళారీ పశ్చాత్తాపం అనే ఒక పుస్తకం వచ్చింది. అది పదిహేను ఏళ్ళు, పదిహేళ్ళు కూడా కాదు. వరల్డ్ బ్యాంక్లో ఉపాధ్యక్షుడిగా పనిచేసిన ఆయన దాన్ని రాశాడు. మీరు చదవండి ఏడైనా దొరికితే. ఒక దళారీ పశ్చాత్తాపం, ఇది ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆ పుస్తకం పేరు. దాంట్లో వరల్డ్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఆయన రాశాడు. ఆయన ఒకటే చెప్పాడు. అప్పుడు ఆయన చెప్పింది కూడా నేను ఒకే ఉదాహరణ, విద్యుత్ శక్తే చెప్పాడు. అయ్యా, ఒక దేశంలో విద్యుత్ శక్తి వ్యాపారం చేయాలంటే మేము ముందు ఆ దేశానికి పోతాం. ఆ దేశంలో ఉన్నటువంటి పెద్ద ప్రభుత్వంలో పెద్దలుగా ఉండే వాళ్ళకి మీ దేశంలో భవిష్యత్తులో ఇంత విద్యుత్ అవసరము, దీనికి మీరు ఇన్ని విద్యుత్ కేంద్రాలు ఉత్పత్తి కేంద్రాలు పెట్టాలి, పెట్టాలంటే ఇంత ఖర్చు అవుద్ది, ఆ ఖర్చుని వరల్డ్ బ్యాంక్ తరఫున మేము అప్పిస్తాం, మీరు పెడితే మీ దేశం బాగా అభివృద్ధి చెందుద్ది అని వాళ్ళకి చెప్తాం. వాళ్ళు మొదట్లో వినరు, విన్న వాళ్ళని అంగీకరిస్తాం, వినకపోతే ఒప్పించే ప్రయత్నం చేస్తాం. అధికారులని రాజకీయ నాయకుల్ని ఇద్దరిని మేనేజ్ చేస్తాం. ఆ మేనేజ్ చేయడానికి కావాల్సినటువంటి మూడు రకాలైన ఉదాహరణలు దాంట్లో ఉన్నాయి. నేను మీకు ఏం చెప్తే బాగుండదు. అంత దారుణాలకు దిగజారి వ్యక్తిగత బలహీనతలు కూడా వాడుకొని మేము ఒప్పిస్తాం వాళ్ళని. ఒప్పించిన తర్వాత ఇక ఆ ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. వరల్డ్ బ్యాంక్ అప్పిస్తుంది. అప్పించింది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు ఆ దేశంలో రాజకీయ నాయకులు వినాలా, మేము ఒప్పించుకున్నాం కాబట్టి అధికారులు మేము చెప్పినట్టు వినాలా. అందుకని భవిష్యత్తులో మా ప్రాజెక్టులు, మాకు వ్యాపారం ఉంటుంది, వాళ్ళ ప్రాజెక్టులు వస్తాయి.
ఉన్నాయో ఆ మార్కెట్లో చాక్లెట్స్ రూపంలో ఈరోజు గంజాయిని అందిస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. అట్లనే చంద్రగిరిలో ఒక హై స్కూల్లో పిల్లల దగ్గర గంజాయి దొరికినటువంటి పరిస్థితి ఉంది. ఆ స్కూల్స్కి మధ్యలో మద్యం పక్కనే మద్యం షాపులు ఇవి పెట్టడం వల్ల పిల్లలు వెళ్ళి మద్యం అడిగినా ఇచ్చేటువంటి పరిస్థితి. వాటన్నిటినీ కూడా మేము ఎక్సైజ్ అధికారుల దృష్టికి కావచ్చు, అట్లనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటన్నింటినీ ఆ షాప్స్ తొలగించడం అనేది జరిగింది. అయితే ఇట్లాంటి పిల్లల్లో వస్తున్నటువంటి మార్పుల్ని గమనించి వాళ్ళని తీర్చిదిద్దాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. ఇవన్నీ అందుబాటులోకి తేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవడం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పదలుచుకున్నాను. కేరళలో విద్యారంగాన్ని పరిశీలించడానికి మన UTF జిల్లా కార్యదర్శి గారు ముత్యాలరెడ్డి గారితో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఎట్లా ఉంది అని చెప్పి చూసినప్పుడు కొన్ని విషయాలు మాత్రం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. పిల్లలకు యూనిఫామ్ విషయంలో చూసుకున్నట్లయితే ఇద్దరికి ఒకే రకమైన యూనిఫామ్, అబ్బాయిలకి అమ్మాయిలకి ప్యాంట్ షర్ట్లే యూనిఫామ్ ఉంది. ఇది దేన్ని సూచిస్తుంది? పిల్లల మధ్య అసమానత అనే దాన్ని చూపించదన్నమాట. అట్లాంటి పద్ధతుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకొస్తుంది. అంతేకాకుండా పాఠ్యాంశాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే తల్లి తండ్రి ఇద్దరు వంట చేస్తున్నారు అనేటువంటి ఆ బొమ్మతో కూడినటువంటి పాఠం ఉంది. ఇది ఏం తెలియజేస్తుంది? అది చూసినటువంటి ఒక అమ్మాయి ఏమని ప్రకటించిందంటే, నాకు ఇది చూడగానే చాలా సంతోషం వేసింది. ఆ వంట పని అనేది ఆడవాళ్ళ పని, ఇది చాలా తక్కువ పని అని చూసేటువంటి భావం పిల్లల నుంచి పోతుంది, ఇది పోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను చదువుకుంటూ ఉన్నప్పుడు ఉదాహరణలు కూడా కొన్ని చెప్పదలుచుకున్నాను. ఏంటంటే డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అని ఉంటాయి కదా, అందులో ఏమున్నాయి మన దగ్గర చూసుకుంటే అమ్మ నాన్నచే కొట్టబడి దెబ్బలు తిన్నది అనేది ఒక ఉదాహరణ. అట్లనే నాన్నచే అమ్మ దెబ్బలు కొట్టబడింది అంటే ఎట్లా ఉంది ఈ ఉదాహరణలు? ఇక్కడ చూసిన ఉదాహరణలు ఎట్లా ఉన్నాయి, మన పాఠ్య పుస్తకాల్లో ఏమున్నాయి అని చెప్పి చూసుకున్నప్పుడు మన పాఠ్య పుస్తకాల్లో అమ్మ వంట చేస్తుంటది, నాన్న పేపర్ చదువుతూ ఉంటాడు. అంటే మన విద్యా విధానంలోనే అసమానతల్ని సృష్టించేటువంటి పాఠ్యాంశాలు కావచ్చు, కుల కులాల్ని మతాన్ని ప్రేరేపించేటువంటి పాఠ్యాంశాలు కావచ్చు, ఈరోజు విద్యారంగంలో ఉండడం వల్ల పిల్లల్లో ఇవి కూడా వెనుకబాటుతనానికి వెనుక వెనుక తీసుకెళ్లేటువంటి భావజాలాన్ని సృష్టించేదానికి ఉపయోగపడే విధంగా ఈరోజు విద్యా విధానం ఉంది. UTF తీసుకున్నటువంటి ఆశయాల్లో శాస్త్రీయ విద్యా విధానం కూడా ఉండాలి అని చెప్పేసి మీరు ఆశయం పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ ఆశయాల కోసం పనిచేయడం కోసం పిల్లల్లో ఈ అంతరాల పోగొట్టడానికి కానీ అట్లనే అసమానతలు పోగొట్టడానికి కానీ కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అదే.